నమస్తే అండి. ఈరోజు మనం డే 4 అండి. అంటే మార్నింగ్ భువనేశ్వర్లో 7కి స్టార్ట్ అయ్యి పలాసకి మనం 11కి వచ్చామండి. సో అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం అన్నీ చూసాము. సో 11:30కి పలాస నుంచి స్టార్ట్ అయ్యి మనం ఇప్పుడు రావి వలస క్షేత్రానికి వెళ్తున్నామండి. ఇది టెక్కలి గ్రామానికి దగ్గరలో ఉన్న క్షేత్రం. జర్నీ మాత్రం ఎక్కడ బ్రేక్ అవ్వకుండా అన్నీ కూడా చాలా సాఫీగా అయిపోయాయండి. ఎటువంటి ఆటంకాలు కలగలేదు మాకైతే. బట్ మేము స్టార్ట్ అయినప్పుడు మాత్రం చాలా భయపడ్డాను నేనైతే, మా కార్లో వెళ్ళడం ఏంటని. సో ఇప్పటికి కూడా నాకు ఆశ్చర్యంగానే అనిపిస్తుందండి. ఇంకో విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను వీడియోస్ కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను కదండి. సో ఇవన్నీ టూర్లు వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ ఆవకాయల సీజన్ వచ్చింది, మీకు తెలియదు ఏముంది, సమ్మర్ కదండి, ఆ హడావిడిలో పడిపోయాము. సో అవన్నీ పికిల్స్ రెడీ చేయడము, అవి వీడియోస్ పెట్టడం, అలా నాకు ఇవి ఎడిట్ చేయడానికి టైం కుదరలేదండి. సో అందు గురించి నాకు కొంచెం లేట్ అయింది. నేనేంటంటే అన్నీ మేము ఎలా అయితే వెళ్ళాము అన్నది ఒక షెడ్యూల్ టైపు పెట్టాలనుకున్నాను లైన్గా. అంటే ఫస్ట్ రోజు ఎక్కడికి వెళ్ళాము, సెకండ్ డే ఎక్కడికి వెళ్ళాము, థర్డ్ డే ఎక్కడికి వెళ్ళాము అన్నది. సో అందు గురించి నాకు ఒక్కోటి ఒక్కోటి చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది ఎడిట్ చేయడానికి. సో ఈరోజు డే 4 అండి. పలాస నుంచి 11:30కి స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు మనం రావి వలసలో ఉన్న శివాలయం ఆలయాన్ని చూడబోతున్నాం. రావి వలసలో ఉన్న శివాలయం ఆలయం లేని ప్రదేశం, శివుడు ఒక్కరే ఉంటారు. సో ఆలయం లేని ప్రదేశం అంటున్నారు, శివుడు ఒక్కడే ఉంటారంటున్నారు, అది ఏం గుడి ఏంటని ఆశ్చర్యపోతున్నారా? సో ఫస్ట్ టైం మా హస్బెండ్ నాకు చెప్పినప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యానండి. అసలు ఆలయం లేకుండా శివుడు ఎలా ఉంటాడు అంటే ఎక్కడ ఏ ప్లేస్లో పెట్టారు, అది కూడా స్వయంభూగా వెలిసారంటున్నారు అని చెప్పేసి కొంచెం షాక్ అయ్యాను. బట్ అదేంటో మనం ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం, వచ్చేయండి. టెక్కలిలోకి మనం ఎంటర్ అయ్యామండి. సో టెక్కలి నుంచి చాలా దగ్గరండి, ఒక 7 to 8 మినిట్స్లో వెళ్ళిపోతాం అక్కడికి, ఒక 3 కిలోమీటర్స్ అంతేనండి. సో టెక్కలి నుంచి మనం స్టార్ట్ అయ్యాము. ఓకే అండి, వచ్చేసాం మనం రావి వలస శ్రీ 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 ఎండాల మల్లికార్జున స్వామి టెంపుల్ అండి. పేరు కూడా చాలామంది ఎక్కడ వినుండ్రు, బట్ టెంపుల్ కూడా నేను ఫస్ట్ టైం చూసినప్పుడు నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే ఆశ్చర్యపోయాను. సో అంటే ఇప్పుడు మనం రావి వలస ఊర్లోకి ఎంటర్ అయ్యామండి. టెంపుల్కి వెళ్ళడానికి జస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది.
సో ఇదంతా కూడా రావి వలస అండి. ఇక్కడ కూడా చాలా పురాతనమైన హౌసెస్ అవి ఉన్నాయండి. ఓల్డ్ హౌసెస్ ఉంటాయి కదా. సో చూసారా, కొన్ని చోట్ల అయితే గోడలు కూడా పడిపోయి ఉన్నట్లుగా అలా అనిపిస్తున్నాయి. సో ఇక్కడి నుంచి మేము లోపలికి వెళ్ళాము. కొన్ని కొన్ని హౌసెస్ అయితే భలే అనిపించాయండి, చాలా బాగున్నాయి. అంటే పురాతనమైన హౌసెస్ అంటే ఓల్డ్ ఏజ్ ఉన్న హౌసెస్ చూడడానికి చాలా బాగుంటాయి కదండి. సో ఇలా చూసుకుంటూ మేము ఊరు దాటేసామండి మనం. సో ఇప్పుడు స్వామివారి టెంపుల్కి దగ్గరగా వెళ్తున్నాం. సో వచ్చేసామండి. ఇదే మనం చూడబోయే స్వామివారి ఆలయం అండి. సారీ సారీ సారీ, ఆలయం లేని స్వామివారండి. ఆ కథ ఏంటో నేను మీకు వివరంగా చెప్తానండి. ప్రతి చోట శివలింగం అంటే నునువుగా నల్లటి రాయి రూపంలో ఉంటుంది. ఇక్కడ చూస్తే కొండరాయిలాగా అనిపిస్తుంది. యుగం కాలం కన్నా ముందే ఈ స్వామివారు వెలిసింది. రాముల వారి కాలం కన్నా ముందే నారదుడు హిమాలయాల్లో అమ్మవారితో కొలువై ఉన్న పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ ఒక్కసారిగా చూడడానికి సాధ్యపడడం లేదు, వీటి ప్రయాణంలోనే మానవ జీవితం అంతా గడిచిపోతుంది, కాబట్టి ఇదంతా ఒకే చోట చూసే విధంగా ఏదైనా చేయండి అంటే వీటన్నిటిని ఒక చోట చూసే స్థలాన్ని ఏర్పాటు చేయమని అడగగా పరమేశ్వరుడు తన తాలూకు ఆత్మలింగాన్ని ఒక కొండపై ప్రతిష్ఠించారని చెప్తారు. అయితే ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించేటప్పుడు వారు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఉన్న శక్తిని ఆ లింగంలో నిక్షిప్తం చేశారట. ఆ లింగం బరువుకి సుమంచ పర్వతం, సుమంత పర్వతం రెండు పేర్లు ఉన్నాయి. ఈ పర్వతంపై పెట్టేసరికి ఆ శక్తికి కిందకి దిగిపోయిందట. నేను మానవుల కోసం ఏదో చేద్దామనుకుంటే ఇది ఇలా అయ్యింది. త్రేతాయుగ కాలంలో మళ్ళీ ఇది బయటకు వస్తుందని, ప్రస్తుతం భూమిలోనే వెళ్ళిపోయినప్పటికీ మళ్ళీ వస్తుందని చెప్పి అంతర్ధానం అయిపోయారట. త్రేతాయుగంలో ఈ స్వామివారు ప్రకటితం అయ్యారని చెప్తారు. త్రేతాయుగంలో శ్రీరాముల వారు యుద్ధం చేసి తిరిగి వస్తుండగా సుమంచ పర్వతం ప్రాంతంలోని విడిది చేశారు. అక్కడ బోలెడన్ని ఔషధ మొక్కలు ఉన్నాయట. మామూలుగా కొండ ప్రాంతంలో మనకు కనబడుతుంటాయి. అయితే ఈ వానర సైన్యంలో సుశీలుడు అనే వైద్యుడు ఉన్నాడు. ఈ సుశీలుడు ఎవరంటే లక్ష్మణుడు మూర్చిపోయినప్పుడు సంజీవిని పర్వతాన్ని తెమ్మని ఆంజనేయ స్వామికి పంపిన వైద్యుడు. ఆయన ఏదైనా ఔషధ మొక్కని గుర్తుపట్టగలిగే వైద్యుడు. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం తెచ్చినప్పుడు లక్ష్మణుడికి కావలసిన సంజీవిని మొక్కని ఆ పర్వతంలోంచి తీసి లక్ష్మణుడికి వైద్యం చేశాడని రామాయణంలో స్పష్టమైన అక్షరాలతో ఉంది. సుశీలుడు ఈ పర్వతంలో చాలా ఔషధాల గల మొక్కలు ఉన్నాయి, కానీ ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు అనారోగ్యంతో ఉన్నారు. నేను రుద్రుడను అయ్యాను, నేను అయోధ్య రాలేను, నేను ఇక్కడే ఉండి తపస్సు చేసుకుంటానని చెప్పారట. ఆయన సుమంచ పర్వతం దగ్గరే ఆగిపోయారు. అక్కడే ఉంటూ శివారాధన చేస్తూ ఉన్నారట. అయోధ్యకు ఎప్పటికీ రాకపోయేసరికి శ్రీరాముల వారు ఆంజనేయ స్వామికి ఎలా ఉన్నారో చూసి రమ్మని పంపించారట. వచ్చిన ఆంజనేయ స్వామికి సుశీలుడు కళేబారాలు కనిపించాయట. అప్పటికే సుశీలుడు మరణించి ఉన్నారు. అది చూసిన ఆంజనేయ స్వామి, అయ్యో తాత, వెళ్ళిపోయావా అని ఎక్కడ అయితే కళేబారం ఉందో అక్కడ మల్లెపూలు పోసి దాని మీద అజేనము అంటే చర్మము, ఇలా సమాధులైన వారిపైన జింక చర్మాన్ని కప్పుతారు. ఆంజనేయుల వారు సుశీలుడు కళేబారులపై మల్లెపూలు జల్లి జింక చర్మాన్ని కప్పి అయోధ్యకి వెళ్ళి రాముల వారికి జరిగినదంతా చెప్పారట. అప్పుడు సీతారాములు లక్ష్మణుడు సమేత మిగిలిన వారంతా కలిసి ఇక్కడికి వచ్చి ఆ సుశీలుడిపై ఉన్న జింక చర్మాన్ని పక్కకు జరిపి చూసేసరికి అక్కడ ఒక శివలింగం కనిపించిందట. కళేబరం కనిపించలేదు. అంటే మల్లెలు, జింక చర్మం, శివలింగం కనిపించాయట. కింద నుంచి శివలింగం పైకి వస్తూ కనిపించిందట. అప్పుడు వాళ్ళు ఇక్కడ ఏదో జరుగుతుంది అని గ్రహించి పక్కనే ఉన్న కొలనులో స్నానం చేసి ఉద్భవిస్తున్న శివలింగానికి అర్చనలు చేస్తూ ఉన్నారు. ఇలా అర్చిస్తూ ఉండగానే శివలింగ ఆకృతి పెరగడం మొదలుపెట్టిందట. వారు పూజిస్తూ ఉండగానే పెరిగి పెరిగి 20 అడుగుల దాకా పెరిగిందని చెప్తూ ఉంటారు. తర్వాత కాలంలో కూడా ఇంకా పెరిగిందని చుట్టుపక్కల ఉన్న జనం చెప్తూ ఉన్నారు. ఎక్కడైతే మల్లికలు అజీనము పెట్టి వాటి మీద నుంచి శివలింగం పైకి ప్రకటితం కావడం వల్ల మల్లిక జీవం శివుడు అని పిలిచేవారట. స్వామివారి పైన వేసిన మల్లెలు వాసన వలన చుట్టుపక్కల వాళ్ళ అనారోగ్య సమస్యలు మొత్తం పోయాయని చెప్తారు. ఆ తర్వాత కాలంలో పాండవులు కూడా వనవాస సమయంలో ఇక్కడకు వచ్చారని, ఈ శివుని వాళ్ళు కూడా సేవించుకున్నారని చెప్తారు. ఎందుకంటే ఈ స్వామివారి పేరు ఎండాల మల్లికార్జునుడు. ఎండకు వానకు తడుస్తూ ఉంటుందని ఆ పేరు వచ్చింది. మల్లిక అజీనుడు అనే పేరు ఇక్కడకు అర్జునుడు వచ్చి తపస్సు చేసేవారట. తర్వాత కాలంలో అజీనుడు కాస్త అర్జునుడిగా మారింది అని చెప్తారు. శివని దర్శించినందుకు మా జన్మ ధన్యమైందండి. ఓకే అండి. ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.